ఓం నరసింహాయ నమః. ప్రహ్లాద చరిత్ర నృసింహావతారంలో మూడవ భాగము. విష్ణువు యందు అపారమైనటువంటి భక్తి గలవాడు, సాధువులను గురువులను సేవ చేసేవాడు, గొప్ప ప్రవర్తన కలవాడైనటువంటి పుత్రుణ్ణి ఆ యొక్క హిరణ్య కశ్యపుడు సంహరించాలి అని అనుకున్నాడు అని నారదుడు చెబితే, అంత గొప్ప ప్రవర్తన ఉన్నటువంటి పుత్రుని ఎందుకు చంపాలనుకున్నాడయ్యా ఆ యొక్క హిరణ్యకశిపుడు అని ధర్మరాజు గారు అడిగితే నారదులు వారు చెబుతూ ఉన్నారు, కుమారుడి యొక్క ఆత్మస్థితిని, అపారమైనటువంటి నారాయణ భక్తిని ఆ రాక్షసుడైనటువంటి హిరణ్యాక్షుడు సోమరితనము, అవివేకము, అజ్ఞానము అని తలిచినాడు. ఆ హిరణ్యకశిపుడు ఒకరోజు అతడిని పిలిచి, కుమారుని పిలిచి, బాబు, చదువుకోనివాడు అజ్ఞానిగా ఉండిపోతాడు, చదువుకుంటే మంచి ఏమిటి చెడు ఏమిటి అనేది తెలుస్తుంది, వివేకం కలుగుతుంది, మనిషి అన్నవాడు తప్పకుండా చదువుకోవాలి, కాబట్టి నిన్ను కూడా మంచి గురువు గురువుల దగ్గర చదివిస్తాను, చదువుకోనాయనా అని గొప్ప మంచి మాటలే చెప్పి ఆ రాక్షసలోకపు పురోహితుడు భగవంతుడు అయినటువంటి శుక్రాచార్యుల వారి కుమారులైన చండామర్కులను ఇద్దరినీ కూడా పిలిపించాడు. వారు ప్రచండంగా వితర్కం చేసేటువంటి నేర్పుగలవారు. వారిని సత్కరించి ఇలా అన్నాడు, అయ్యా, వీడు నా పుత్రుడు, వీడికి నా గొడవే పట్టదు, ఎప్పుడు ఏదో వేదాంతాన్ని వలిస్తూ ఉంటాడు, ఒక యుద్ధం పట్టదు, ఓ పరాక్రమం లేదు, బొత్తిగా వెర్రివాడిలా ఉన్నాడు. మీరేమో మాకు ఆత్మబంధువులు, మీరే వీడి కాస్త విద్యను శాస్త్రాన్ని జ్ఞానాన్ని నేర్పి ప్రయోజకుణ్ణి చేయండి అని వారితో పాటు కుమారుణ్ణి గురుకులానికి పంపించాడు. ప్రహ్లాదుడు గురువులు చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా శ్రద్ధగా విన్నాడు. ఇవన్నీ అనిత్యములు, ఒక్క నారాయణుడే సర్వవ్యాపి అనే విషయం తెలుసుకున్నాడు. అయినా గురువులకు మాత్రం ఎదురు తిరగకుండా, వాదన చేయకుండా వారు ఏది చెబితే అది శ్రద్ధగా చదివాడు. కొంతకాలం అనేది జరిగిపోయినది, చాలా కాలం గడిచినది. పుత్రుడు గురుకులానికి వెళ్ళాడు. అక్కడ ఎలా ఉన్నాడో, ఏమి నేర్చాడో, ఉత్త అమాయకుడు అనుకుని హిరణ్యకశిపుడు తన కుమారుని ఒకసారి తీసుకురమ్మని ఆ యొక్క గురువులకు కబురు పంపాడు. ఇద్దరు కూడా తీసుకుని వచ్చారు. పరమ ప్రేమతో కుమారుణ్ణి తన యొక్క కుడి తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. ముద్దు చేసి, నాయనా, నీ గురువులు ఏం చెప్పారు, ఒక్కసారి శ్రద్ధగా చదువుతున్నావా? గురువులు చెప్పిన దానిలో నీకు బాగా నచ్చింది ఏమిటి, ఒక్క పద్యం ఒక్క శ్లోకం చెప్పిన ఆయన అన్నాడు ఆ రాక్షసేశ్వరుడు. అప్పుడు ప్రహ్లాదుడు అన్నాడు, ఓ రాక్షసేశ్వర, లోకులు అందరూ అజ్ఞానంతో ఇల్లు అనే చీకటి గోతిలో పడి తలడిల్లుతూ తలడిల్లుతూ ఉన్నారయా.
నేను వేరు ఇతరులు వేరు అనే చిత్తభ్రమ భేదభావంతో ఉంటారు. అట్టి భేదభావంతో మెలగకుండా విశ్వమంతా విష్ణుదేవుని లీలా విశేషాలతో నిండి ఉంది అని గ్రహించాలి. అలా గ్రహించి ఆ విష్ణుదేవుణ్ణి మనసులో నిలుపుకొని తాము అడవులలో నివసించిన ఉత్తమమే అంటూ వైరి అయినటువంటి విష్ణుదేవుని గొప్పతనం చెబుతూ ఉన్నాడు. ఓ నా కుమార ప్రహ్లాద, చూస్తుంటే ఇదంతా నాకు వింతగా ఉంది. ఇలాంటి బుద్ధి నీ అంతటి నీకే వచ్చిందా? లేక పరాయి వాళ్ళు ఎవరైనా ఎక్కించారా? లేక నీ గురువులు రహస్యంగా నేర్పారా? విష్ణువు మన రాక్షసులకు ఎంతో ద్రోహం చేసినవాడు. అతనిని కీర్తించకు, అతని పేరు కూడా తలచుకోకు. కుమారా ప్రహ్లాద, దేవతలను పారదోలవయ్యా. లేకపోతే దేవతా విభులను పట్టి చావబాదడం గాని, సిద్ధులను బాగా వేధించడం గాని, మునీశ్వరులను బాధించడం గాని, యక్షులు, కిన్నరులు, గంధర్వులు, పక్షిరాజులు, నాగరాజులను చంపడం గాని చేయాలి. ఇలా చేయడం మన ధర్మం, ఇది మంచి పద్ధతి. అది మానేసి హరి అంటావు, గిరి అంటావు, అజ్ఞానం అంటావు, అంధకారం అంటావు, ఏమిటి మూర్ఖుడిలా చెడిపోతున్నావా నువ్వు అంటూ ఉన్నాడు. చూడండి, గొప్పతనము మూర్ఖుడికి చెడి చెడుతనంలాగా కనబడుతూ ఉంటుంది. అదే కలి యొక్క ప్రభావం. కలియుగంలో పూర్తిగా అందరూ ఈ విధంగానే ఉండేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అలా అంటే ప్రహ్లాదుడు అన్నాడు, తండ్రి, అయస్కాంతం వైపుకు ఇనుము ఆకర్షింపబడు విధంగా దైవ నిర్ణయానుసారము నా మనసు సర్వేంద్రియాలకు అధిపతి అయిన విష్ణుమూర్తి సన్నిధిలో ఆకర్షింపబడుతుంది. ఇంకా ఏ విషయంలో కూడా నా మనసు నిలవడం లేదు. అలా ప్రహ్లాదుడు చెబితే విని అతని గురువు హిరణ్యకశిప మహారాజు సేవకుడైనటువంటి ఆ బ్రాహ్మణుడు కోపించి ఆ శిష్యుడితో ఇలా అన్నాడు, ఓరి రాక్షస కులానికి మచ్చ తెచ్చేవాడా, శత్రువులను మెచ్చుకునేవాడా ప్రహ్లాద, నిండా ఐదేళ్లు లేవు, చిన్నపిల్లాడివి, ఎంత కూడా లేవు, ఊరికే వాదిస్తున్నావు. మేము కష్టపడి బోధించిన శాస్త్రములలోని ఒక్క విషయం కూడా చెప్పటం లేదు. రాజుగారి ఎదుట మాకు అవమానము తెస్తావా అని ఓ రాక్షసేంద్ర వినవయ్యా, కోప్పడకయ్యా, మీ పాదాల మీద ఒట్టు. ఇకపై ఈ బాలుణ్ణి గట్టిగా కోప్పడి దండించి ఎలాగైనా సరే బాగా చదివిస్తాం, మా నైపుణ్యం చూపిస్తామని మళ్ళీ చెప్పి గురుకులానికి తీసుకుని వెళ్ళి ఏకాంతంగా ప్రహ్లాదుడికి వాళ్ళ సంప్రదాయం ప్రకారం, రాక్షస సంప్రదాయం ప్రకారం అనేక విద్యలు ఏకాంతంగా చెప్పారు. ధర్మశాస్త్రం, అర్థశాస్త్రం, కామశాస్త్రం అనే త్రితయాలను ఎడతెగకుండా బోధించారు. అనర్గళమైన తెలివితేటలు అమరేలా ఆయా విషయాలు అనేక సార్లు వల్లింపజేశారు. సమస్తమైన శాస్త్రాలు విద్యలు చెప్పి మంచి నీతిమంతుడయ్యారు. ఏది రాక్షసులకు సంబంధించిన నీతిమంతుడయ్యారు అనుకున్న ఆయన సహజంగా నీతిమంతుడు, కానీ రాక్షస బుద్ధులు నేర్పి ఆ మనలాగే నీతిమంతుడయ్యారు అనుకున్నాడు. అంటే వారి చెడుతనం వారికి నీతిమంతం అన్నమాట. ఏదో అంటారు కదా, బురదలో ఉన్నటువంటి దానికి బురదయే సుగంధం అన్నట్లుగా ఆ విధంగా వారు భావించి ఆ విషయాన్ని ఈసారి తల్లికి చెప్పారు. ఎందుకంటే డైరెక్ట్గా హిరణ్యకశిపుడికి చెబితే మళ్ళీ ఎక్కడ క్లాస్ పీకుతాడో అనుకున్నారు. తల్లికి చెప్పారు. ఆమె చాలా సంతోషించింది. వంశవర్ధనుడైనటువంటి కుమారుడు కుమారుడు దక్కాడు అని చక్కగా అలంకరించి తండ్రి వద్దకు వెళ్ళవన్నది. అప్పుడు గురువు శిష్యుడితో ఇలా అన్నాడు. ఆ తండ్రి వద్దకు పంపే ముందు గురువులు మరీ మరీ చెప్పారు, నాయనా ప్రహ్లాద, ఇవాళ మీ తండ్రి గారి దగ్గర మేమే విద్యలైతే చెప్పాము అవి మాత్రమే చెప్పాలి, వాటికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా చెప్పకూడదు. మేము గొప్పగా చెప్పినటువంటి ధర్మశాస్త్రము, అర్థశాస్త్రము, కామశాస్త్రము అనేటువంటి త్రతయాల పాఠాలు అడిగినవి జాగ్రత్తగా మరచిపోకుండా అందులోనివి మాత్రమే చెప్పు. మేము చెప్పినటువంటి నీతి పాఠాలు తప్పించి వేరే మాట్లా మాట్లాడకు. మన విరోధి అయిన విష్ణుమూర్తి మాట మాత్రం ఎత్తకు. దుష్టమైన ఆ విష్ణుని నడవడికలు కథలను గురించి అసలు మాట్లాడనే మాట్లాడవద్దు, మర్చిపోకు నాయన అని మరీ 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 చెప్పి ప్రహ్లాదుని బుజ్జగించి హిరణ్యకశిప మహారాజా స్థానానికి తీసుకువచ్చినారు చండామర్కులు. మరి ఆ ప్రహ్లాదుడు మరి రెండవసారి ఏం చేస్తున్నాడు అనేటువంటి విషయాలను మనం తదుపరి భాగంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం నృసింహానుగ్రహంతో. అదండి, ఆ ప్రహ్లాదుడు జన్మతః నారాయణ భక్తితో నిండిపోయినాడు. పరిపూర్ణమైనటువంటి నారాయణ భక్తి, అందరిలో కూడా సర్వములో కూడా నారాయణుని చూడగలిగేటువంటి భక్తి అతనిలో ఉన్నది. అది పరమోత్తమమైనటువంటి స్థితి. ఆ స్థితి నాస్తికుడు అయిన వాడికి ఒక మూఢత్వంలాగా, మూర్ఖత్వంలాగా కనపడుతుంది. నేటి సమాజంలో కూడా అంతే కదా. భక్తులైన వారిని ఒక మూఢత్వంలాగా, అజ్ఞానంలాగా కొందరు మేధావులు అని చెప్పుకునేవారు ఎలా ఉన్నారో ఆ మేధావులు అంతా కూడా ఈ హిరణ్యకశిపుడి యొక్క వర్గం వారన్నమాట. అంటే మనం ప్రహ్లాదుడంతటి భక్తి లేకపోయినా కూడా ఎంతో కొంత భక్తి ఉన్న వారిని కూడా విమర్శిస్తూ ఉన్నారు కదా. వారైతే ఖచ్చితంగా హిరణ్యకశిపుడితో సమానమైనటువంటి రాక్షస ప్రవృత్తి కలవారు. మరి ఇప్పుడు నృసింహుడు వస్తాడా అంటే ఇది కలియుగము కాబట్టి నృసింహుడు ఎలా వస్తాడు అంటే ధర్మ బోధల ద్వారానే, అంటే గురువుల ద్వారా, గురు విషయాల ద్వారానే వస్తాడు. అందుకే చూడండి, గొప్ప గొప్ప విప్లవ కవితలు రాసిన వారంతా కూడా చరమాంకం వచ్చేసరికి గురువుల దగ్గరికి వెళ్ళి ఆ గురువుల పాదాల దగ్గరే మోక్షస్థితిని పొందినటువంటి స్థితిని మనం తెలుసుకున్నాం. ఎంతమంది లేరండి. కాబట్టి ఎప్పటికైనా ధర్మమే విజయం సాధిస్తుంది. ఆ యొక్క ధర్మము జన్మతః అబ్బడము అనేది ఎంతో గొప్ప విషయం. సరే, ఈ జన్మలో ఎంతో కొంత మనం ప్రయత్నం చేస్తే వచ్చే జన్మలో జన్మతః భక్తి అనేది వస్తుంది. కాబట్టి అంతటి భక్తి మనకు కూడా వచ్చేలా అనుగ్రహించమని ఆ నారసింహుని పాదాలు బట్టి ప్రార్థిద్దాం. తదుపరి భాగంలో నృసింహావతారం యొక్క నాలుగవ భాగంలో తదుపరి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.